Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. వ్యవసాయం చేసే రెండు పళ్ళ గిత్తలండి. యాభై తొమ్మిది సైజు ఉన్నాయండి. రైతు పేరు వచ్చేసరికి బొమ్మిన వెంకటేశ్వర్లు గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఇప్పుడే వ్యవసాయం చేసి వచ్చినాయి. రెండు పళ్ళ గిత్తలండి. బొమ్మిన వెంకటేశ్వర్లు గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదా. Thank you అండి.